హాయ్ హలో రైతు సోదరులకు నమస్కారం. మీరు చూస్తున్నారు MB రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను బిచ్నాయక్ అండి. సో ప్రజెంట్ ఇది ఏదైతే ఉందో మన పత్తి చేను, ఇందులో వచ్చేసి మనము దగ్గర దగ్గర ఒక మూడు స్ప్రేయింగ్లు, దాంతోపాటు రెండు సార్లు కాంప్లెక్స్ ఎరువులు అనేది వేయడం జరిగింది. చూసుకున్నట్లయితే గత నాలుగైదు రోజుల నుంచి అతి భారీ వర్షాలు. సో ఆ భారీ వర్షాలకి ప్రజెంట్ మేజర్గా వచ్చేసి మనకి సమస్యలు చూసుకున్నట్లయితే పూత రాలడం అనేది జరుగుతూ ఉంటుంది ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్స్లో. దాని గురించి మాట్లాడదాము. దానికంటే ముందు ఇప్పటివరకు ఏమేమి మందులు స్ప్రే చేశాము, ఇప్పుడు మన పంట ఎంతవరకు రావడానికి గల రీజన్ ఏంటనే దాని గురించి మాట్లాడదాము. మేజర్గా చూసుకున్నట్లయితే మనం దీనికి ఫస్ట్ డోస్ వచ్చేసి జేటీ స్టార్ స్ప్రే చేయడం జరిగింది. అది వచ్చేసి ఒక ముప్పై రోజుల పంట ఉన్నప్పుడు. ఆ తర్వాత అది స్ప్రే చేసిన తర్వాత జీడ నల్లి ఉండే, దాంతోపాటు పై ముడత కింది ముడత ఉండే, దాదాపు అదంతా క్లీన్ అయిపోయింది. ఆ తర్వాత చూసుకున్నట్లయితే మనము ఒక పన్నెండు రోజుల తర్వాత లైకా స్ప్రే చేయడం జరిగింది. ఈ జేటీ స్టార్కి లైకాకి మధ్యలో మనం ఒకసారి కాంప్లెక్స్ ఎరువు వేసుకున్నాము. అది పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు అనేది ఇచ్చుకోవడం జరిగింది. అది ట్వంటీ ఎయిట్ ఒకసారిను, ఆ తర్వాత పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు ఒకసారి. సో రెండు రెండు డోసులు ఏమో కాంప్లెక్స్ ఇచ్చుకున్నాము. ఆ తర్వాత లైకా స్ప్రే చేయడం జరిగింది. లైకా స్ప్రే చేసినప్పుడు చేను దగ్గర దగ్గర ఈ స్టేజ్లో ఉండే. ఆ తర్వాత అది స్ప్రే చేసిన తర్వాత మీరు చూసుకున్నట్లయితే చాలా బెటర్గా గ్రోత్ రావడము, దాంతోపాటు జీడ నల్లి ఏదైతే ఉందో పేనుబంక క్లియర్ అవ్వడము, పై ముడత కింది ముడత క్లీన్ అవ్వడం, సైడ్ బ్రాంచెస్ స్టార్ట్ అవ్వడం జరిగింది. ఇప్పుడు కనుక మీరు చూసుకున్నట్లయితే సైడ్ బ్రాంచెస్తో పాటు పూత అనేది స్టార్ట్ అవుతా ఉంది. సో ఇప్పుడు ఈ పూత దశలో మనము థర్డ్ డోస్గా వచ్చేసి జేటీ కాటన్ స్ప్రే చేయడం జరిగింది. మనం జేటీ కాటన్ స్ప్రే చేసినప్పుడు చేను వచ్చేసి ఇంతుండే నేను వీడియో తీస్తున్నప్పుడు. ఆ తర్వాత ఇప్పుడు కరెక్ట్గా ఒక పది రోజులు, తొమ్మిది రోజులు, పది రోజులు అవుతా ఉంది. ఇందులో ఫోర్ డేస్ వర్షమే కురిచింది. అయినా కూడా ప్రజెంట్ మన పంట ఇప్పుడు ఇంత ఉంది. సో దీనికి గాను మనము జేటీ కార్డ్ స్ప్రే చేసిన తర్వాత సైడ్ బ్రాంచెస్ రావడము, ఇప్పుడే పూత స్టార్ట్ అవ్వడం జరుగుతూ ఉంది. ఈ పంట వచ్చేసి ఇంకో ఇరవై రోజుల తర్వాత మనం కనుక చూసుకున్నట్లయితే చెట్టు కనీసం ఒక యాభై అరవై కాయలనే కనబడతా ఉంటాయి. సో అందుకోసం అని చెప్పేసి ఈ జేటీ స్టార్ జేటీ కార్ట్ ఏదైతే ఉందో మనం స్ప్రే చేసాము. స్ప్రే చేయడానికి గల రీజన్ ఏంటి అంటే తెల్లదోమ పచ్చదోమ క్లియర్ అవడం, దాంతోపాటు పై ముడత కింది ముడత క్లియర్ అవడం, జీడ నల్లి ఉన్న క్లియర్ అవడం, సైడ్ బ్రాంచెస్ స్టార్ట్ అవ్వడం, దాంతోపాటు ఏదైతే ఉందో పూత స్టార్ట్ అవ్వాలని చెప్పేసి అది స్ప్రే చేసాము. సో దానికి గాను ప్రజెంట్ ఇప్పుడు చూసుకున్నట్లయితే ఇది సిచ్యువేషను. ఈ వర్షాలకి అక్కడక్కడ మనకి ఏమవుతా ఉందంటే ప్రజెంట్ పూత అనేది రాలుతూ ఉంటుంది. ఎందుకంటే అధిక తేమ తేమ ఉండడం వలన పూత అనేది రాలుతూ ఉంటుంది. ఆ పూత రాలకుండా చూసుకోవాలి, వచ్చిన పూత కాపాడుకోవాలి. దాంతోపాటు ప్రజెంట్ కురుస్తున్నటువంటి వర్షాలకి పచ్చదోమ ఎఫెక్ట్ అనేది అధికంగా అవడానికి అవకాశం ఉంటుంది. సో ఈ తెల్లదోమ పచ్చదోమని కంట్రోల్లో పెట్టుకోవాలి. అది కనుక రసాన్ని పీల్చుకున్నట్లయితే ఖచ్చితంగా ఏమవుద్ది అంటే ఆ పూత అనేది రాలిపోతూ ఉంటుంది. మేజర్గా ఇప్పుడు నల్లి, పచ్చదోమ, తెల్లదోమ వీటిని కంట్రోల్లో పెట్టుకున్నట్లయితే వచ్చిన పూత కాయగా మారడానికి దాదాపు అవకాశం ఉంటుంది. కనుక ఈ మూడు డోసులు అయిపోయిన తర్వాత ఫస్ట్ డోసు జేటీ స్టార్, ఆ తర్వాత లైకా, ఆ తర్వాత జేటీ కాట్ ఏదైతే స్ప్రే చేసామో ఆ తర్వాత ప్రజెంట్ వచ్చేసి ఫోర్త్ డోస్గా మనము ఇది ఏదైతే ఉందో రాజల్ గోల్డ్ స్ప్రే చేస్తూ ఉన్నాము. ఈ రాజల్ గోల్డ్ మెయిన్ దేని దేని మీద పనిచేస్తూ ఉందంటే అధికంగా పూత తీసుకురావడం, వచ్చిన పూత కాపుగా మార్చడానికి, దానితో పాటు పూతను ఏదైతే రాలుస్తూ ఉందో పచ్చదోమ ఉంటుంది కదా, ఆ పచ్చదోమని హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ క్లీన్ చేయడం. క్లీన్ అంటే మామూలుగా కాదు, మీరు ముందు స్ప్రే చేసుకుంటే వెళ్ళండి, వెనుకొచ్చి ఆకు కింది భాగంలో చూడండి, ఆకు మీద ఏలాడుతూ ఉంటుంది చనిపోయి, అంత సూపర్గా పనిచేస్తూ ఉంటుంది తెల్లదోమ కానీ పచ్చదోమ కానీ దాంతోపాటు ఎర్రనల్లి కానీ. సో వాటి మీద ఇది చాలా బ్రహ్మాండంగా పనిచేస్తూ ఉంటుంది. ఇది చెప్పాలంటే ఈ సంవత్సరం మొత్తంలో మీరు స్ప్రే చేసిన మందులో the best మందు ఉంటుంది, అందులో ఎలాంటి డౌట్ లేదు. ఎందుకంటే తెల్లదోమ కంట్రోల్ అవుద్ది, పచ్చదోమ హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ కంట్రోల్ అవుద్ది, అలాంటి ఏ డౌట్ లేదు. దాంతోపాటు ఎర్రనల్లి హండ్రెడ్ పర్సెంట్ కంట్రోల్ అయిపోద్ది. మీకు చేను వచ్చేసి చాలా గ్రీనిష్గా వస్తూ ఉంటుంది, దాంతోపాటు వచ్చిన పూత మొత్తం నిలిచిపోతూ ఉంటుంది, పూత రాలకుండా కాపాడుతుంది. సో పూత దశలో మనకు కావాల్సింది ఇదే కదా, తెల్లదోమ పచ్చదోమ ఎర్రనల్లి కంట్రోల్ అవ్వడం, దాంతోపాటు పూత రాలకుండా ఉండడం, వచ్చిన పూత కాపుగా మార్చడం. సో మేజర్గా ఈ టైంలో కావాల్సింది అదే కనుక ప్రజెంట్ రాజల్ గోల్డ్ అనేది స్ప్రే చేస్తూ ఉన్నాము ఈ వర్షం ఆగిన తర్వాత, మేబీ ఇవాళ రేపట్లో. సో ఎందుకంటే ఇప్పుడు నేను విలేజ్కి వచ్చాను, వీడియో తీయాలని చెప్పేసి వీడియో తీస్తూ ఉన్నాను, మీకు ఇన్ఫర్మేషన్ పాస్ చేయాలి కనుక. ఆల్రెడీ చాలా వరకు ఎమ్మిగనూరు, ఆదోని సైడ్, కోస్గి సైడ్ ఈ మందులు స్ప్రే చేస్తున్న వాళ్ళు ఉన్నారు. రేపు మాపు నాకు వీడియోస్ వస్తాయి, వీడియో వచ్చినప్పుడు ఖచ్చితంగా షార్ట్ వీడియో రూపంలో మీ ముందుంటాను హండ్రెడ్ పర్సెంట్. సో ఇదండి ప్రజెంట్ మనము ఫోర్త్ డోస్గా వచ్చేసి రాజల్ గోల్డ్ స్ప్రే చేస్తూ ఉన్నాము. కావాలంటే ఇప్పుడు వర్షాలు కురుస్తూ ఉన్నాయి కనుక అక్కడక్కడ ఏమన్నా ఆకులలో ఏమైనా ఈ నెలలో కలర్ ఏమైనా చేంజ్ అవ్వడం, పసుపచ్చ కలర్ రావడం అనేది జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే దానికి న్యూట్రియన్స్ అందివ్వాలి. కావాలనుకుంటే మీరు ఇందులో అగ్రోమిన్ మ్యాక్స్ కానీ అగ్రిప్రో లాంటివి కానీ, లేదంటే పూత దశలో ఉంది కనుక బోరాన్ లాంటివి కలిపి స్ప్రే చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఒకవేళ మీకు ఈ మొబ్బులకి ఒకవేళ మీకు ఏదైతే ఉందో పురుగులు కనిపిస్తూ ఉంటే, పచ్చ పురుగు, లద్దె పురుగు అలాంటి పురుగులు ఏమన్నా ఉంటే ఎవిడెన్స్ స్ప్రే చేసుకోండి. దీన్ని మిక్స్ చేసి చేసుకోవచ్చు, లేదా జెటికాట్కి లేదంటే లైకాకి కలిపి స్ప్రే చేసుకోవచ్చు. ఒకవేళ మీకు పూతలో పురుగు కనిపిస్తూ ఉంటే మాత్రం ఖాన్సా స్ప్రే చేసుకోండి, అది ఎస్పెషల్లీ పూతలో పురుగు మీద. లేదు పచ్చ పురుగు, లద్దె పురుగు, పొగాకు లద్దె పురుగు కనుక ఉన్నట్లయితే మీరు ఎవిడెన్స్ అనేది స్ప్రే చేసుకోండి, హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ క్లీన్ చేసి పడేస్తుంది, అందులో ఎలాంటి డౌట్ లేదు. సో ఇదండి వీడియో. మనకి తెల్లదోమ పచ్చదోమ కంట్రోల్లో పెట్టాలి, నల్లిని కంట్రోల్లో పెట్టాలి, వచ్చిన పూత మొత్తం రాలకుండా కాయగా మార్చుకోవాలి అంటే ఖచ్చితంగా ఈ టైంలో రాజల్ గోల్డ్ అనేది చాలా అవసరం. సో అందుకని చెప్పేసి ఇది స్ప్రే చేస్తూ ఉన్నాము. ఇది స్ప్రే చేసిన తర్వాత పది రోజుల తర్వాత వచ్చి సిచ్యువేషన్ ఎలా ఉంది ఏంటి అనేది కంపల్సరీగా ఇంకో వీడియో రూపంలో మీ ముందుంటానండి. Thank you.